మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
Superstar Krishna సినీ చరిత్రలో ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. తన కెరీర్లో ఎన్నో టెక్నాలజీలను టాలీవుడ్కు పరిచయం చేశారు. అయితే ఇండస్ట్రీ పెద్దల అభ్యంతరాలను, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొని ఇల్లు తాకట్టు పెట్టి ఆయన తీసిన ఒక అద్భుతమైన సినిమా ఉంది. ఆ సినిమా ఏంటో, దాని వెనుక ఉన్న ఆసక్తికర విషయాలు ఏంటో తెలుసుకుందాం. కృష్ణ హీరోగా కెరీర్ స్టార్ట్ చేసి సూపర్ స్టార్గా మారడానికి ఎంతో కష్టపడ్డారు. Telugu cinema కు కృష్ణ టెక్నాలజీతో సొగబులద్దారు. టాలీవుడ్లో ఫస్ట్ కలర్ సినిమా కృష్ణదే. First James Bond movie, first cowboy movie, dupes లేకుండా యాక్షన్ సీన్స్ చేసిన తొలి హీరో కూడా కృష్ణనే. తొలి Telugu cinema స్కోప్ చిత్రం, ఫస్ట్ కలర్ సినిమా కూడా కృష్ణ చేసిందే. సింహాసనం సినిమాతో టాలీవుడ్లో తొలి తెలుగు 70 mm 6 ట్రాక్ స్టీరియో ఫోనిక్ సౌండ్ను పరిచయం చేశారు సూపర్ స్టార్ కృష్ణ. ఇలా కృష్ణ టాలీవుడ్కు అందించిన టెక్నాలజీ అంతా ఇంతా కాదు. కలర్ ప్రింట్స్ కోసం ముందుగానే ఫారెన్ కంపెనీలకు లక్షలు పంపించి, తెలుగు ప్రేక్షకులకు తమ సినిమాల ద్వారా సరికొత్త అనుభూతిని కలిగించారు కృష్ణ. సినిమా అంటే కృష్ణకు ప్రాణం. అందుకే సినిమానే లోకంగా బ్రతికారు. రోజుకు 4 షిఫ్ట్లు పనిచేసిన రికార్డు ఆయన సొంతం. అంతేకాదు, ఒక ఏడాదిలో 17 సినిమాలు రిలీజ్ చేసి, టాలీవుడ్లో ఎవరూ అందుకోలేని ఘనత సాధించారు కృష్ణ. టెక్నాలజీ డెవలప్ కాని రోజుల్లో డూప్ లేకుండా యాక్షన్ సీన్స్ చేయడం అంటే ఏ హీరో కూడా ఆ సాహసం చేయలేరు. కానీ కృష్ణ ఆ పనిచేసి చూపించారు. స్కూటర్ చేజింగ్ సీన్స్ కూడా కృష్ణ ఓన్గానే చేసేవారట. ఇక సినిమా నిర్మాణం విషయంలో కూడా కృష్ణ పట్టుదల వేరు. ఎన్టీఆర్ వద్దన్నా వినకుండా Alluri Seetharama Raju చేసి హిట్ కొట్టారు. Chiranjeevi దూసుకుపోతున్న రోజల్లో తన కెరీర్ కాపాడుకోవడం కోసం సంచలన నిర్ణయాలు తీసుకున్నారు కృష్ణ. సినిమా కోసం ఎంత పెద్ద నిర్ణయాలైనా చాలా తేలిగ్గా తీసుకుంటారు కృష్ణ. తానే హీరోగా, దర్శకుడిగా, నిర్మాతగా వ్యవహరిస్తూ, పైగా డ్యూయల్ రోల్ చేసిన సినిమా సింహాసనం. ఈ సినిమా కోసం చాలా ఖర్చు పెట్టారు కృష్ణ. సెట్ కోసమే ఆ రోజుల్లో 50 లక్షల వరకు ఖర్చు చేశారు. సినిమా నిర్మాణంలో ఏమాత్రం రాజీపడకుండా పూర్తి చేశారు. ఇండస్ట్రీలో పెద్దలు వద్దని ఎంత వారిస్తున్నా కూడా వినకుండా సింహాసనం సినిమా కోసం భారీగా బడ్జెట్ను ఖర్చు చేశారు కృష్ణ. ఆర్థికంగా కాస్త ఇబ్బందులు ఎదురైతే తన ఇంటిని తాకట్టు పెట్టి మరీ సినిమా నిర్మాణంలో పెట్టారు. ఆయన అనుకున్నదానికంటే ఎక్కువగానే సింహాసనం సినిమా రాబట్టింది. 40కి పైగా కేంద్రాల్లో 100 రోజులు పూర్తి చేసుకుంది. 2 కోట్లకు పైగా వసూళ్లను కూడా సాధించింది సినిమా. సూపర్ స్టార్ కృష్ణను ఇండస్ట్రీలో దేవుడిలా కొలుస్తారు. మరీ ముఖ్యంగా నిర్మాతల పాలిట ఆయన నిజంగా దేవుడే. రెమ్యునరేషన్స్ ఇచ్చినా ఇవ్వకుండా అడిగేవారు కాదట. తన సినిమా వల్ల నిర్మాత నష్టపోతే ఆ నిర్మాతతో మరో సినిమా చేయడానికి వెంటనే కాల్షీట్లు ఇచ్చి, ఫైనాన్స్ కూడా ఇప్పించేవారట. ఇలా నిర్మాతలు బాగుంటేనే ఇండస్ట్రీ బాగుంటుంది అని నమ్మే వ్యక్తి కృష్ణ. అందుకే నిర్మాతలు రెమ్యునరేషన్ ఇవ్వకపోయినా, వారు ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయినా చూసి చూడనట్టు ఉండేవారట కృష్ణ. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎన్టీఆర్, ఏఎన్నార్లు ఎలా అయితే తమ ప్రత్యేకతను చాటుకున్నారో, కృష్ణ కూడా తన మార్క్ సినిమాలతో ఇండస్ట్రీలో చిరస్థాయిలో నిలిచిపోయారు.
కృష్ణ సినిమా పట్ల ఉన్న అంకితభావం, పట్టుదల, టెక్నాలజీపై ఆయనకున్న నమ్మకం ఆయనను సూపర్ స్టార్గా నిలబెట్టాయి. ఇల్లు తాకట్టు పెట్టి చేసిన ఆ సాహసం Telugu cinema చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినది. కృష్ణ చూపిన ధైర్యం నేటికీ ఎందరికో స్ఫూర్తినిస్తోంది.